నమస్తే, welcome to Rudra TV. Telugu ప్రేక్షకుల హృదయాల్లో ఎప్పటికీ చెరిగిపోని రూపం సౌందర్య. కోట్లాది మంది మనసులలో ఆమెకు ప్రత్యేక స్థానం ఉంది. సహజ నటనతో వెండితెరపై అద్భుతం సృష్టించింది. అందం, అభినయంతో అందరినీ ఆకట్టుకుంది. తెలుగు, తమిళం, మలయాళం, హిందీ, కన్నడ భాషలలో ఎన్నో హిట్ చిత్రాల్లో నటించింది. తెలుగు ప్రేక్షకుల ఆరాధ్య దేవత సౌందర్య. ఒకప్పుడు ఇండస్ట్రీని శాసించిన హీరోయిన్ అద్భుతమైన నటన, సహజ నటనతో కోట్లాది మంది అభిమానుల మనసులు గెలుచుకుంది. అప్పట్లో సౌందర్య హీరోయిన్ గానే కాకుండా నిర్మాతగానూ మారింది. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సినీ నటి సౌందర్య తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషలలో ఎన్నో చిత్రాల్లో నటించి మెప్పించింది. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీని ఏలిన హీరోయిన్ సౌందర్య. ఆమె గ్లామర్ షోకు దూరంగా ఉంటూ సాంప్రదాయ పద్ధతిలోనే కనిపిస్తూ కేవలం నటనతోనే నెంబర్ 1 హీరోయిన్ గా కొనసాగింది. మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, రజనీకాంత్, కమల్ హాసన్ వంటి స్టార్ హీరోలతో నటించి స్టార్డమ్ సంపాదించుకుంది. కానీ కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే అనూహ్యంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది. సౌందర్య మరణాన్ని ఇప్పటికీ తెలుగు ప్రజలు జీర్ణించుకోలేకపోతుంటారు. అప్పట్లో సౌందర్య కేవలం హీరోయిన్ గానే కాకుండా నిర్మాతగానూ మారింది. అంతేకాదు, ఆమె స్వయంగా నటించి ఓ చిత్రాన్ని నిర్మించింది. కర్ణాటకలో పుట్టి పెరిగిన సౌందర్య సినిమా కుటుంబం నుంచి వచ్చింది. ఆమె తండ్రి సత్యనారాయణ అయ్యర్ కన్నడలో రచయిత, నిర్మాత. ఎన్నో చిత్రాలను నిర్మించారు. తన తండ్రి వల్లే సినిమాల్లోకి అడుగుపెట్టింది సౌందర్య. ఒక సినిమాలో చిన్న పాత్ర కోసం అమ్మాయిని వెతుకుతుండగా స్కూల్లో ఉన్న సౌందర్యను తీసుకువచ్చి ఆ పాత్ర పోషించేలా చేశారు. ఆ తర్వాత నెమ్మదిగా సౌందర్యకు ఆఫర్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఆ తర్వాత చదువు మానేసి సినిమాల్లోకి వచ్చేసింది. తెలుగులో ఆమెకు వరుస ఆఫర్స్ వచ్చాయి. సంవత్సరానికి ఏకంగా 4-5 చిత్రాల్లో నటిస్తూ బిజీగా ఉండేది. సౌందర్య నటిగా తన కెరీర్లో అత్యున్నత స్థాయిలో ఉన్నప్పుడు ఆమె తండ్రి మరణించాడు. ఆయన ఆకస్మిక మరణం సౌందర్యను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. అప్పుడే తన తండ్రి కోసం ఏదైనా చెయ్యాలనుకున్నారట. తాను నిర్మాతగా మారి తండ్రికి నివాళిగా ఓ సినిమా తీయాలనుకున్నారట. తన తండ్రి పేరుతో సత్య మూవీ మేకర్స్ అనే కొత్త నిర్మాణ సంస్థను ప్రారంభించి 2002లో తీవు చిత్రాన్ని నిర్మించారు సౌందర్య. కన్నడలో విడుదలైన ఈ చిత్రానికి గిరీష్ కాసరవల్లి దర్శకత్వం వహించారు. ఇది మహిళలను దృష్టిలో ఉంచుకొని రూపొందించిన సినిమా. ఇందులో సౌందర్య స్వయంగా హీరోయిన్ గా నటించింది. ఈ చిత్రం 2 జాతీయ అవార్డులను కూడా గెలుచుకుంది. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.